రావు. అమ్ ఆద్మీ పార్టీ స్వాగతిస్తుందంట. మంచిర్యాల ఐబీ కేంద్రంలో నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూల్చివేత నిర్ణయాన్ని అమ్ ఆద్మీ పార్టీ మంచిర్యాల జిల్లా తరపున స్వాగతిస్తున్నామని జిల్లా కన్వీనర్ నల్లా నాగేంద్ర ప్రసాద్ తెలిపారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ మాసంలో మొట్టమొదటిగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ వద్దు, మాతా శిశు ఆసుపత్రి ముద్దు అనే కార్యక్రమాన్ని చేశామని, ఇక్కడ మాతా శిశు ఆసుపత్రి ముద్దు, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ వద్దు అని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగిందట. మార్కెట్ నిర్మాణం పిల్లర్లు స్థాయి వరకు కూడా కాలేదని అన్నారు. అప్పుడే నిర్మాణం ఆపినట్లయితే ఈరోజు ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఉండేది. ప్రజాధనం దుర్వినియోగం కావద్దంటే మరి కాంట్రాక్టర్ కడితేనే కాంట్రాక్టర్ నుంచి ఆ కమిషన్ ఎమ్మెల్యే జేబులోకి ఎట్లా పోతుంది? అది కడితేనే డబ్బులు వస్తాయి కాబట్టి కట్టిపించండి. Integrated M Mancherial M L A Premsagar Rao integrated market స్థానంలో మాతా శిశు హాస్పిటల్ సూపర్ స్పెషల్ హాస్పిటల్ నిర్మాణం చేయడం శుభసూచకం. ప్రజలకు ఉపయోగపడే ప్రతి పనిని అమ్ ఆద్మీ పార్టీ మద్దతు ఉంటుంది అని అన్నారు. మార్కెట్లో ఉన్నటువంటి బహు ప్రతి బహుళ అంతస్తుల భవనాలు తప్పనిసరిగా సెల్లార్ ఇక్కడ సెల్లార్ ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో అలాంటి భవనాలపైన కొరడాపై కూడా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకునే విధంగా ఎమ్మెల్యే చర్యలు తీసుకోవాలని కోరారు. అదేవిధంగా మంచిర్యాల మార్కెట్ ఏరియాలో రోడ్ల విస్తరణ కూడా మంచి కార్యక్రమం అని అన్నారు. భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని రోడ్ల విస్తరణ ఎమ్మెల్యే గారు చేస్తున్నారని అన్నారు. కొంతమంది వ్యాపారస్తులకు కొంత ఇబ్బంది కలగచ్చేమో కానీ వ్యాపారస్తులకు కస్టమర్స్కి వ్యాపారస్తులకు కస్టమర్గా ఉన్న వేలాది మంది ఇబ్బంది పడుతున్నారని, భవిష్యత్తులో ట్రాఫిక్ కష్టాలు లేకుండా చూడాలని మంచిర్యాల జిల్లా కన్వీనర్గా ఉన్న నల్లా నాగేంద్ర ఇక్కడ ఏంటంటే వీళ్ళు అందరికంటే ముందే మాతా శిశు హాస్పిటల్ కావాలి, మాతా శిశు హాస్పిటల్ కావాలి అని చెప్పి అందరికంటే ముందుగా వీళ్ళు ఆమోదం తెలిపిందట. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ వద్దు, సో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ వద్దు, మాతా శిశు హాస్పిటల్ ముద్దు అని చెప్పి వీళ్ళు ఒక నిదానంతో అప్పుడు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే నిర్మాణాలు ఆపండి సార్, దీనివల్ల ఇబ్బంది అవుతుంది, ఊరవతల మాతా శిశు హాస్పిటల్ కాదు ఊరికి మధ్యలో ఉండాలి, మార్కెట్ ఎక్కడైనా పెట్టుకోండి అని చెప్పి ముందు నుంచి అమ్ ఆద్మీ పార్టీ పక్షాన మిత్రుడు నల్లా నాగేంద్ర ప్రసాద్ యువ నాయకుడు కొట్లాట చేయడం జరిగింది. పలు అంశాలపైన కొట్లాట చేసే వ్యక్తి. సో ఆ విధంగా కొట్లాట చేస్తూ ఇది వద్దు సార్ అని చెప్పి మొరపెట్టుకున్నా కూడా ఏం లేదట. మంచిర్యాల జిల్లా కేంద్రమైన అయినా కూడా చాలా వెనుకబడింది అని, ఇంకా జిల్లా కేంద్ర అభివృద్ధి శరవేగంగా జరగాల్సిన అవసరం ఉంది అని అమ్ ఆద్మీ పార్టీ మంచిర్యాల జిల్లా కన్వీనర్ నల్లా నాగేంద్ర ప్రసాద్ కోరడం జరిగింది. సో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ స్థానంలో ఎంసీహెచ్ నిర్మాణాన్ని స్వాగతిస్తున్నామని ఇంకో ఇక్కడ అన్ని పత్రికలకు అన్ని మీడియా వాళ్ళకు కూడా ఇంకో సమాచారాన్ని చేరవేశారు. ఎందుకంటే మంచి అంశం కాబట్టి స్వాగతిస్తున్నామని చెప్తున్నాడు.